హాయ్ అండి, నమస్తే. నేను మీ సుజాతని. కార్తీక మాసంలో కంద బచ్చలి తినాలంటారు కదండి. కంద బచ్చలి ఆవపెట్టిన కూర చేసి లాస్ట్ ఇయరే లాంగ్ వీడియోలో అటాచ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈరోజైతే బచ్చలి కూరతో పచ్చడి చేస్తున్నానండి. అది ఉల్లి వెల్లుల్లి లేకుండా ట్రెడిషనల్గా రోటి పచ్చడి చేస్తున్నానండి. అన్నంలోకి అద్భుతంగా ఉంటుందండి. రండి చూద్దాం. స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను వేస్తున్నాను. ఇవి చిటపట అన్నాక మినప్పప్పు, శనగపప్పు ఒక స్పూను, హాఫ్ స్పూను మెంతులు వేసి ఫ్రై చేసుకుందామండి. ఇవి దోరగా వేగాక పది ఎండుమిర్చి తుంచేస్తున్నానండి. ఇలా తుంచేయటం వల్ల లోపల ఉన్న సీడ్స్తో సహా దోరగా వేగుతాయి, టేస్ట్ బాగుంటుందండి. ఇలా గలగల వేగాక ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిద్దామండి. చల్లారినాక రోట్లో వేసి దంచుకుందాం. వీటిని ఒక రోట్లో వేసి దంచుకుందామండి. ఇదే కడాయిలో మరో స్పూన్ ఆయిల్ వేసి హీట్ ఎక్కాక బచ్చల కూర వేసుకుందామండి. ఇది మా టెర్రస్ మీద ఉన్న బచ్చల కూర అండి, లేత తెచ్చుకున్నాను. ఇది కుండీలోనే పెంచుకున్నానండి నేను. ఈ బచ్చల కూర లేత కాడలతో సహా వేసుకోవచ్చండి. ఇక్కడైతే మనం కొంటాం కదండి బచ్చల కూర, గ్రామాల్లో అయితే ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు పడి అవే మొలుస్తుంటాయండి. ఒక టమాటాను కూడా వేసి ఫ్రై చేద్దాం. ఈ బచ్చల కూరలో ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. అదేవిధంగా ఓ హాఫ్ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి పది నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, ఇలా నీళ్లు ఊరుతున్నాయి. ఉడికిందేమో చూద్దామండి. చూసారా, ఇలా నీళ్లు ఊరాయి. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసి మరో నిమిషం పాటు ఉడకనిద్దామండి. ఈ బచ్చల కూర శరీరంలోని వేడిని తగ్గిస్తుందండి. కీళ్ళ నొప్పులు, ఫైల్స్ ప్రాబ్లమ్స్ రానివ్వదు. వింటర్లో కీళ్ళ నొప్పులు కాస్త ఎక్కువే ఉంటాయి కదండి, అందుకే బచ్చలు తినమన్నా తినమంటారేమో. వనభోజనాలు అయితే బచ్చల కూర తప్పనిసరి చేశారు. ఇంకా ఆయుష్ కూడా పెరుగుతుందంటండి. ఉడికిపోయిందండి, దీన్ని చల్లారనిద్దాం. మిరపకాయల్ని ఇలా దంచుకున్నాక బచ్చల కూర అంటే మనం చల్లార పెట్టుకున్నాం కదా, ఈ బచ్చల కూర ఇంకా ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు వేసి దంచుకుందామండి. ఈ పచ్చడిని మరీ మెత్తగా నూరుకోకండి, ఇలా కచ్చాపచ్చిగా నూరుకున్నాక పచ్చి కొబ్బరి ముక్కలేసి దంచుకోవాలండి. ఇందులో ఉల్లి వెల్లుల్లి వేయం కదా, ఈ లోటు తెలియకుండా ఉంటుంది. ఈ పచ్చడిని డైరెక్ట్గా ఇలా తినేయొచ్చండి. మీకు సాటిస్ఫాక్షన్ లేకపోతే పోపు పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అండి. ఇంగువ కంపల్సరీ అండి దీంట్లోకి. bachali kura pachadi రెడీ. నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.